Welcome to B L N.
తనిఖీ చేసిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గురువారం పరకాల పట్టణంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ల్యాబ్లను పరిశీలించారు. పాలిటెక్నిక్ కళాశాల ఉపాధ్యాయుల యొక్క హాజరు పట్టిక, విద్యార్థుల యొక్క హాజరు పట్టికను పరిశీలించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి కళాశాల అభివృద్ధికి అవసరమైన నిధులు మంజూరు చేయిస్తానని అన్నారు.
సార్, ఇప్పుడు మిగతా బ్రాంచెస్ అంటే ఫస్ట్ కంప్యూటర్ సైన్స్ డిమాండ్ ఉంది సార్. అంటే దాని రిలేటెడ్ బ్రాంచెస్ తో పాటు ఒక ఈసీ ఒకటి డిమాండ్ ఉంది సార్. మా బ్రాంచ్ ఒకటి ఈసీ ఆల్రెడీ ఉంది సార్.
ఈసీ ఈసీలో
ఈసీ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు సార్.
ఈసీ ఉంది, రెండోది స్ట్రెంత్ కూడా ఇంకా అనుకున్నట్టు అంటే కంపేర్ టు మెకానికల్ ఈసీ బాగానే ఉంది.
సఫిషియెంట్ ఉంది ఉన్న ఉన్నట్టే ఆ,
ఓకే, రెండోది వచ్చి ఇప్పుడు మీకు కావాల్సిన ఇప్పుడు మెకానికల్ ఉందనుకోండి, వర్క్షాప్ ఏంటిది, దీనికి కావాల్సిన సపోర్ట్
స్టాఫ్ ఉంది
స్టాఫే కాదు, అంటే ప్రాక్టికల్స్కు సంబంధించి ఫెసిలిటీస్ ఉన్నాయా, ఏమన్నా అవసరం ఉంటాయా?
సార్. మిషన్స్ ఉంది, కొన్ని కావాలి.
అది నేను అనేది.
కరికులం మారింది సార్.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈవెన్ మెకానికల్ కానీ ఈసీ కానీ ఇంకా మీకు ఏమన్నా కంప్యూటర్ సెక్టర్ కానీ are NIT వాళ్ళు ప్రాక్టికల్స్ చేసే సంబంధించిన మెటీరియల్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ ఏమైనా ఉంటే అది కూడా ఒకసారి మీరు నా దృష్టికి తీసుకొస్తే దీన్ని కొంచెం ఫుల్ ఫ్లెడ్జ్గా చేయాలి.
ఎస్
యాక్చువల్గా నేను లేట్గా వచ్చినాను, నేను ఎప్పుడో రావాలనుకున్నాను, ఇక ఏదో ఒక పని పడి డిలే అవుతూ వచ్చింది.
మేము కూడా మేము వచ్చాము సార్. క్యాంప్ ఆఫీస్కి వచ్చాము.
ప్రజెంట్ స్టూడెంట్
ఉంది సార్.
ఈసీ యాక్చువల్గా మన అంటే అంటే ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి అంటే అంటే యాక్చువల్గా మన స్ట్రెంత్ ఎంత
అవును సార్. క్లోజ్ కూడా అయిపోయింది సార్. వేకెన్సీస్ టైం కూడా అయిపోయింది sir.
First ఇయర్లో ఉంటుంది sir.
One ninety eight sir
ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో వన్ సిక్స్టీ సిక్స్ వరకు మనం తీసుకోవచ్చు అని అన్నారు.
One twenty sir. First ఇయర్లో one twenty plus one thirty two sir, one thirty two plus six six one thirty two
One twenty one thirty two sir, sixty six plus sixty six.
sixty ఏమో వీళ్ళు మామూలుగా వస్తుంది. ఈడబ్ల్యూఎస్ మళ్ళీ ఒక సిక్స్ సీట్స్ మళ్ళీ పెంచారు.
sixteen percent.
నేను అడిగింది ఇప్పుడు ఈసీఈ ఒక్కటే అడిగాను,
One ninety six sir ఇక్కడ one ninety eight total intake మూడు వేలు మూడు వేలు వన్ నైన్
మూడు కలిపి అది రైట్. ఓకే, లేదు ఇదా సిక్స్త్ ఇదా, కానీ ఇక్కడ థర్డ్ ఇయర్ అంటే సిక్స్త్ ఫిఫ్త్ అయిపోయింది, sixth semester.
six yes
Okay, industrial దాంట్లో ఈ మార్క్స్ వచ్చినాయి అన్నట్ట out of thousand.
yes yes
Project
junior college వచ్చింది సార్ చాలా
ఇక్కడ
ఇక్కడికి వచ్చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ వచ్చింది సార్. ఎయిట్ నైన్లో స్టార్ట్ అయింది సార్.
Nine నైన్లో స్టార్ట్ అయింది సార్.
జూనియర్ కాలేజ్ ఇక్కడ సిక్స్టీన్లో వచ్చింది.
సిక్స్టీన్.
బిల్డింగ్ వచ్చేసి సిక్స్టీన్ షిఫ్ట్ అయింది సార్.
మీ అవసరం
సో మా దగ్గర సార్ టూ థౌసండ్ ఎయిట్ నుంచి మొత్తం మాన్యువల్ అటెండెన్స్ ఉన్నా సార్, మొత్తం బయోమెట్రిక్
మీ అటెండెన్స్ లేదా? బయోమెట్రిక్ అయినా కూడా స్టేట్మెంట్స్ ఉండాలి కదా.
ఉంటాయి సార్. బయోమెట్రిక్
సార్ స్టేట్మెంట్ అని చెప్పాడు, అది ఎవరున్నారు ఏంటి? మీరు ఎప్పటి నుండి ఉన్నారు ఇక్కడ ప్రిన్సిపల్గా?
జస్ట్ మధ్యాహ్నం ట్రాన్స్పోర్ట్
ఫస్ట్ మొన్న జనరల్ ట్రాన్స్ఫర్ వచ్చింది సార్, దాంతో
మొన్న వచ్చారా? ఇంకా పేరు ఎక్కియాలి మీది. అదే చూస్తున్నాడు టూ థౌజండ్ ఎయిటీన్ నుండి అంటే మీరే శ్రీనివాస్ అనుకుంటున్నాను.
రవీందర్ రెడ్డి సార్.
రవీంద్ర రెడ్డి గారు.
రవీందర్ రెడ్డి ఎక్కడి నుండి వచ్చారు?
బీసీ
బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ దీంట్లోనే ఉన్నారు.
అంటే బిల్డింగ్ మనదే సార్, బీసీ వెల్ఫేర్తో
బిల్డింగ్ రన్ చేస్తాం చేసేవాళ్ళు బీసీ వెల్ఫేర్ బీసీ వెల్ఫేర్తో రన్ చేపిస్తున్నాం. బీసీ వెల్ఫేర్తో
వాళ్ళతోటి
వాళ్ళు రన్ చేస్తారు.
రన్ చేస్తున్నాం సార్.
వాళ్ళు రన్ చేస్తున్నారు. అంటే అండర్ పాలిటెక్నిక్ కిందనా లేకపోతే సపరేట్?
Separate sir వాళ్ళు.
BC.